rspraveenkumar కూడా ఒక దొంగ నాటకమే, పాల్వాయి హరీష్ బాబు కూడా దొంగ నాటకమే, ఎమ్మెల్సీ దండే విఠల్ ఆయన కూడా దొంగ నాటకమే. ఆయన అక్కడ వెళ్ళి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి ఇగో మా గ్రామస్తులు రైతులు ఇది అందరూ నన్ను తిడతాను, పాల్వాయికు సిగ్గు లేదంటాను, జోడేళ్ళు పనిచేస్తలేవంటాను, మమ్మల్ని బతకనిత్తలేరు, రైతులందరూ ఆందోళన చెందుతాను, నా ఇజ్జత్ పోతాను, నా మానం పోతాను, నాకు సిగ్గు శరం లేదంటాను, నేను వేస్ట్గా అన్నట, ఆ పోరకులు పట్టాలు ఇవ్వట్లేదు, నేను పురుషోత్తం రావు కొడుకునే కాదని చెప్పిన ఇవ్వకుంటే తొమ్మిది రోజుల్లో గిరిజనులకు ఇస్తా, గిరిజన నేతలకు ఇస్తా అని చెప్పిన ఇవన్నీ మాటలు అన్ని వైరల్ అవుతాను, నా ఇజ్జత్ పోతాను, నేను పనికిరానట, అందరు తినడానికి ఇలా పట్టాలు ఇప్పి మోడీ అని చెప్పి మోడీ కాళ్ళ మీద పడు, లేకుంటే అక్కడ సెంటర్లో ఉన్న ఫారెస్ట్ అధికారులు కాళ్ళ మీద పడు, అప్పుడు వస్తాయి పట్టాలు. నిజంగా రైతుల మీద నీకు ప్రేమ ఉంటే నువ్వేం చేయాలి? సైలెంట్గా డైరెక్ట్ అటాక్ లెక్క చేయాలి. నువ్వు ముందే ప్రకటిస్తే పోలీసులు అలర్ట్ అలర్ట్ కారా? అలర్ట్ అవుతారు. ఒకవేళ వాళ్ళు అలర్ట్ కాకుంటే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా? మీరు వెళ్ళి పోలీసు మీరు వెళ్ళి ఫారెస్ట్ అధికారుల మీద రాళ్ళు రువ్వితే, మీరు వెళ్ళక నిరసన చేస్తే ఇక్కడ పోలీసు వాళ్ళ ఇజ్జత్ ఉంటుందా? అందుకే బరాబర్ ఆయన చేసి హౌస్ అరెస్ట్ చేసిండు. ఈ విషయంలో పోలీసులు తప్పన వీల్లేదు, అరెస్ట్ చేసిండు. కానీ ఇది దొంగ ప్రేమ. నీకు ముందే తెలుసు, నేను ముందే ప్రకటించాలి, పోలీసులు రావాలి, హౌస్ అరెస్ట్ చేయాలి, ఆ తర్వాత నేను చేయాలి, మంచిగా దండలు మెడలు వేసుకోవాలి, దీక్ష చేయాలి. ఇది నీ డ్రామా. అందుకే పాల్వాయి హరీష్ బాబు గారు మీకు ఆస్కార్ ఇచ్చే తక్కువనే, మీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి ఈ డ్రామా విషయంలో. మస్తు డ్రామా ప్లే చేస్తాను, చాలా అద్భుతమైన డ్రామా. నేను పాల్వాయిని కూడా రీప్ అంటున్నా, ఎందుకు చెప్పానా? రీజన్ ఉంది. రీప్ అంటే ఆర్ అంటే రెస్ట్, I అంటే రెస్ట్ ఇన్, పి అంటే పీస్ కాదు పాలిటిక్స్. పాల్వాయి హరీష్ బాబు ప్రతిపక్ష హోదాలో మాత్రం పనిచేస్తాడు, ధర్నాలు చేయడానికి, దీక్షలు చేయడానికి, ఆ రోడ్లు రోడ్ల మీద వాటర్ వెళ్తే నాట్లు వేయడానికి పని చేస్తాడు. ఇప్పుడు నాట్లు వేయి దమ్ముంటే. అందుకే రెస్ట్ ఇన్ పాలిటిక్స్ అంటున్నా. పాల్వాయికి రెస్ట్ అవసరం. ఆయన దయచేసి కొన్ని కొన్ని గ్రూపులు అంటారు, పాల్వాయి అభిమానులు, ఇక ఇక పాల్వాయి అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ అభిమానులు కావచ్చు, ఇక మాకు బాగా గొడవ పడతాను, గొడవ పడకండి. సిరిపూర్కి ఎమ్మెల్యే లేడని ఫీల్ కండి. ఆయన గురించి మాట్లాడినా ఒకటే, మాట్లాడుకున్నా ఒకటే, ఏం రాదు ఆయన గురించి మాట్లాడితే. రెస్ట్ ఇన్ పాలిటిక్స్ అంటున్నా. ఆయన రెస్ట్ ఆయనకు లేదు, ఆయనకు దిమాగ్ లేదు, ఆయన దిమాగ్ పని చేస్తలేదు, మెదడు మోకాలు ఉంది, ఆయన ఏం చేస్తాడో నాకు అర్థమైతలేదు. ఎంత చిత్తశుద్ధి అంటే మిత్రులారా బాగా గమనించండి, ఎంత దుర్మార్గం ఫారెస్ట్. ఓకేనా, ఇది ఫారెస్ట్ కార్యాలయం. ఓకేనా, ఇక్కడ పాల్వాయి, ఇక్కడ ఇక్కడనే పాల్వాయి హరీష్ బాబు ఉంటాడు. దీనికి దీనికి ఎంత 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 దూరం దగ్గరనే. పద్దెనిమిది తేదీన ముట్టడి చేద్దామని ఈయన ప్రకటిస్తాడు. వీళ్ళు పదిహేడు తేదీన చెప్తారు, ఈయన పద్దెనిమిది తేదీన ముట్టడి చేస్తామని. మరి పోలీస్ అధికారులు ఇక్కడ పోలీస్ అధికారులు ఏం సార్ వీళ్ళని చెప్పండి? బరాబర్ వాళ్ళ కార్యకర్తలు అందరూ అరెస్ట్ చేస్తారు. కొందరు కెరమెరి పంపించిండు, కొందరు మానేపల్లి, కొందరు కౌటాల, కొందరు కాగజ్నగర్, కొందరు సిరిపూర్, అట్లా బీజేపీ కార్యకర్తలు ముందే అరెస్ట్ చేస్తారు. ఎవరు ముట్టడి చేసినా ఊరుకోరు కదా, ముందే చేస్తే సీక్రెట్గా మాట్లాడుకొని అక్కడ అధికారం అక్కడ వెళ్తే అది ఒక బాగుంటుంది. మేము ముందే చెప్పాలి, పోలీస్ అధికారులు రావాలి, మమ్మల్ని అరెస్ట్ చేయాలి, మేము ప్రజల కోసం పని చేస్తాం, మా అందుకే మమ్మల్ని అరెస్ట్ చేసిన చెప్పాలి, ఇంట్లోనే ముద్దపప్పులే కూర్చొని దీక్షలు చేయాలి. ఇది డ్రామా కదా. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. పోడు భూముల విషయంలో రాజకీయ నాయకులు ప్రదర్శిస్తుంది నటన, అదొక దొంగ ప్రేమ. రాసి పెట్టుకోండి మిత్రులారా, పోడు భూముల విషయంలో పోడు రైతులకు మాత్రం సెల్యూట్ చేస్తున్నా, ఇక ఇంకెవరు చేయట్లే. వీళ్ళదంతా దొంగ ప్రేమ.
దిందా నుండి హైదరాబాద్కి నాలుగు వందల కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేస్తూ వస్తున్నప్పుడు ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోలే. ఎప్పుడైతే పోలీసు వాళ్ళందరూ వాళ్ళని ఎత్తుకెళ్ళి సిర్పూర్లో డ్రాప్ చేసిందో అప్పుడు ఒక రాజకీయ నాయకుడేమో రోడ్డుకు అడ్డంగా నిలబడతాడు. రోడ్డు మీద కూర్చొని పోడు రైతులకు మద్దతుగా ఉన్నా అని చెప్తాడు. అది ఖచ్చితంగా దొంగ ప్రేమనే. ఇంకో నాయకుడు ఏమంటారంటే ఫారెస్ట్ అధికారుల కార్యాలయాన్ని ముట్టడి చేద్దాం, గిరిజనులు కావచ్చు గిరిజనేతరులు కావచ్చు వేలాది తరలి రండి, పద్దెనిమిదవ తేదీ అంటే నిన్న అందరం ముట్టడి చేద్దామని చెప్తాడు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి ముట్టడి చేద్దామంటే పోలీసు వాళ్ళు ఏమన్నా సైలెంట్గా ఉంటారా? ఉండరు కదా. ఏం చేస్తారు? ఖచ్చితంగా హౌస్ అరెస్ట్ చేస్తారు. దాన్ని మళ్ళీ రాజకీయం చేస్తారు. ఇగో నేను పోడు భూముల కోసం కొట్లాడుతున్నా, ముట్టడి చేద్దాం అనుకున్నా, అంతలోపే వీళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండు. ఒక ఎమ్మెల్యే అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం పిరికి పందమైన చర్య. ఆ బంతి పూలు, కనకంబరాలు, మల్లె పూలు చేసి పెద్ద దండ పెట్టేసి నిజమే పాల్వాయి హరీష్ బాబు గారు మీరు మంచి పోరాటం చేస్తారని చెప్పేసి పోలీసు వాళ్ళు హారం ఇస్తారా? హారం వేస్తారా మెడకి? అట్లా వేయరు కదా, వాళ్ళ కార్యకర్తలు కాదు కదా. నువ్వు ముందే ప్రకటించినావు, నిజంగా రైతుల మీద నీకు ప్రేమ ఉంటే నువ్వేం చేయాలి? సైలెంట్గా డైరెక్ట్ అటాక్ లెక్క చేయాలి. నువ్వు ముందే ప్రకటిస్తే పోలీసులు అలర్ట్ అలర్ట్ కారా? అలర్ట్ అవుతారు. ఒకవేళ వాళ్ళు అలర్ట్ కాకుంటే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా? మీరు వెళ్ళి పోలీస్ మీరు వెళ్ళి ఫారెస్ట్ అధికారుల మీద రాళ్ళు రువ్వితే, మీరు లేక నిరసన చేస్తే ఇక్కడ పోలీసు వాళ్ళ ఇజ్జత్ ఉంటుందా? అందుకే వాళ్ళు బరాబర్ ఏం చేసింది, హౌస్ అరెస్ట్ చేసిండు. ఈ విషయంలో పోలీసు వాళ్ళు తప్పన వీల్లేదు, అరెస్ట్ చేసిండు. కానీ ఇది నీ దొంగ ప్రేమ. నీకు ముందే తెలుసు, నేను ముందే ప్రకటించాలి, పోలీసులు రావాలి, హౌస్ అరెస్ట్ చేయాలి, ఆ తర్వాత నేను చేయాలి, మంచిగా దండలు మెడలో వేసుకోవాలి, దీక్ష చేయాలి. ఇది నీ డ్రామా. అందుకే పాల్వాయి హరీష్ బాబు గారు మీకు ఆస్కార్ ఇస్తే తక్కువనే, మీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి ఈ డ్రామా విషయంలో. మస్తు డ్రామా ప్లే చేస్తాను, చాలా అద్భుతమైన డ్రామా. rspraveenkumar ఏం చేస్తాడు? రోడ్డు మీద బయట ఇస్తాడు. పోడు రైతులకు నిన్న జై, పోడు రైతులు మస్తు పోరాటం చేస్తారు, వాళ్ళకు మద్దతుగా ఉంటాం, మద్దతుగా ఉంటాం అని చెప్తారు. ఆర్ఎస్పీ ఏమైతే అరెస్ట్ అయ్యి చింతల కౌటర్ల పోలీస్ స్టేషన్ ఉంటాడు. అప్పుడు స్టేట్లో ఉన్న బీఆర్ఎస్ రాజకీయ నాయకులందరూ ఏం చేస్తారు? పోడు భూముల కోసం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అరెస్ట్ చేసిండ్లు, అరెస్ట్ చేసిండ్లు, అరెస్ట్ చేసి మొత్తుకొని చెప్తారు. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటాయి ఈ బీఆర్ఎస్ నాయకులకు. నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళకు మద్దతుగా ఎవరు ఎందుకు మాట్లాడలే? మీరు ఎందుకు మాట్లాడలే అంటే మీ నాయకుడు అరెస్ట్ అయితేనే మాట్లాడతారు. ఆ రైతులు పాదయాత్ర చేస్తే మాత్రం మీరు నోరు మెదపరు, మీరు ట్విట్టర్లో పెట్టరు, మీ ఫేస్బుక్లో పెట్టరు, మీ గ్రూప్లలో వైరల్ చేయరు. ఎప్పుడైతే rs praveen kumar sir arrest అవుతాడో అప్పుడు మాత్రమే R S P arrest, R S P arrest are ఇట్లా పెడతారు. మీరు ఉండాలి కొంచెం నా మెదడు.
అంటే మీ దొంగ ప్రేమ కదా. అంటే ఆర్ఎస్పీ మీద ఉన్న ప్రేమ మీకు పోడు రైతుల మీద లేదు. ఆర్ఎస్పీ అరెస్ట్ విషయమే మీకు అనిపిస్తుంది కానీ పోడు భూముల కోసం పాదయాత్ర చేసిన రైతులు మీకు అనిపిస్తలేరు. అందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఒక దొంగ నాటకమే, పాల్వాయి హరీష్ బాబు కూడా దొంగ నాటకమే, ఎమ్మెల్సీ దండే విఠల్ ఆయనది కూడా దొంగ నాటకమే. ఆయన ఏమంటారంటే ఇక మీరు ముట్టడి చేయవద్దు, మీరు అందరు రండి, ఒక పది పదిహేను మంది రండి, మేము మీతో మాట్లాడతాము, చర్చ చేస్తామని చెప్తారు. ఇక ఆయన వెళ్ళి చర్చ చేసిందట. ఏమన్నా ఆ చర్చలా ఎక నాలుగు వేలు నాలుగు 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 ఎకరాలు ఇస్తామట, ఒక్క వెయ్యి యాభై మందికి ఇస్తామని చెప్పిండ్రు. అక్కడ కుటుంబాలు ఉన్నాయే నాలుగు వందల పైగా రైతులు చెప్తాను, కుటుంబాలు ఫోర్ హండ్రెడ్కి పైగా ఉంటారని రైతులు చెప్తాను. వీళ్ళేమంటారు, కుటుంబానికి నాలుగు ఎకరాలు ఇస్తామని వీళ్ళు చెప్తాను. ఇది పెద్ద డ్రామా కదా. ఎవరి మభ్య పెడతాడు? హరీష్ బాబు ఒకవైపు డ్రామా, దీక్షలు చేస్తాడు ముట్టడని, ఆర్ఎస్పీ ఒకవైపు డ్రామా, మీరేమో ఇంకోవైపు డ్రామా. మీరు అనొచ్చు సూరన్న మరి koneru konappa గురించి మాట్లాడతలేరు ఎందుకు సూరన్న అని కొందరు అంటారు దుర్మార్గులు. ఏం మాట్లాడాలి కోనప్ప గురించి? ఆయన ప్రజెంట్ అధికారం ఉన్నాడా? లేడు కదా. కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది రాష్ట్రంలో, దానికి సంబంధించి దండవిఠల్ దండవిఠల్ గారు గ్రామ గ్రామాల్లో వెళ్తాడు, కాంగ్రెస్ పార్టీ తోపు తురుమా అని చెప్తాడు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకుని ప్రశ్నిస్తున్నాం. ఇక జోడెద్దు లెక్క పని చేస్తాం మేము, ఖచ్చితంగా మేము విపరీతంగా ఫైట్ చేస్తాం, మాకు ఓటు వేయండి, తొమ్మిది రోజుల్ని పట్టాలు ఇస్తాం, నేను పాల్వాయి పురుషోత్తరం కొడుకునే కాదు ఇవ్వకుండా అని చెప్పిండు ఆ దుర్మార్గుడు. అందుకే ఆయన ప్రశ్నించవద్దా? ఆయన ప్రశ్నిస్తున్నా. ఇక ఇక్కడ బలమైన ప్రతిపక్షం ఉన్నది ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. ఎవరాళ్ళు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, వీరు బీఆర్ఎస్. దానికి సంబంధించి ప్రధాన కార్యదర్శి ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆయన డ్రామా వేస్తాను, ఆయన ప్రశ్నిస్తాను. కోనప్ప బీఆర్ఎస్లో లేడు, ఇప్పుడు కాంగ్రెస్లో లేడు, బీజేపీ లేడు, ఏ పార్టీ లేడు. ఆయన పని ఆయన చేస్తాడు, అన్నదానం చేస్తాడు. ఆయన ఏం ప్రశ్నించాలి మీరు చెప్పండి? రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టి koneru konappa వాళ్ళు తాము తాము ఏం చేసిండు, కృష్ణ వెళ్ళేసి విపరీతంగా ఫైట్ చేసినప్పుడు సుప్రీంకోర్టులో కేసు వెళ్ళింది, అరెస్ట్ అయ్యిండు, జైలు పాలైండు, మళ్ళీ బయటకు వచ్చిండు. అప్పుడు రైతుల్ని ఏ ఫారెస్ట్ అధికారులు ఎవరేమనలే. ఒక రకంగా వాళ్ళు ఆ ఫారెస్ట్ అధికారులు కొట్టడం తప్పే కానీ రైతులకు మాత్రం అన్యాయం జరగలేదు కదా. అతను నేను ఏం ప్రశ్నించాలి? మీరు అంటారు కోనప్ప ఏమైనా కట్టలు కట్టలు ఇచ్చిండా, కోనప్పకి అమ్ముడు పోయినావా? ఒక ఒకరు అంటారు దుర్మార్గుడు, కోనప్పకి పది లక్షలు, కోనప్పట సూర్యన కదా పది లక్షలు ఇచ్చినట, ఐదు లక్షలు ఇచ్చిందట. ఎవరు ఎందుకు ఇస్తారండి? ఉండాలి కొంచెం చిత్తశుద్ధి. ట్రూత్ మాట్లాడుతున్నాం మిత్రులారా. డ్రామా బాగుంది ఒక్కొక్కరిది, డ్రామాలు బంద్ చేయండి. నేనేమంటున్నా మిత్రులారా, పాల్వాయి హరీష్ బాబు గారు you are not suitable. Reap reap అంటే అర్థం మిత్రులారా, మా రీప్ ఎవరిని అంటాం?
ఆర్ఐపి ఎవరిని అంటాం? ఎవరైతే చనిపోతులో వాళ్ళని రెస్ట్ ఇన్ పీస్ అంటాం. నేను పాల్వాయిని కూడా రీప్ అంటున్నా. ఎందుకు చెప్పానా? రీజన్ ఉంది. రీప్ అంటే ఆర్ అంటే రెస్ట్, I అంటే రెస్ట్ ఇన్, పి అంటే పీస్ కాదు పాలిటిక్స్. పాల్వాయి హరీష్ బాబు ప్రతిపక్ష హోదాలో మాత్రం పనిచేస్తాడు. ధర్నాలు చేయడానికి, దీక్షలు చేయడానికి, ఆ రోడ్లు రోడ్ల మీద వాటర్ వెళ్తే నాట్లు వేయడానికి పని చేస్తాడు. ఇప్పుడు నాట్లు వేయి దమ్ముంటే. అందుకే రెస్ట్ ఇన్ పాలిటిక్స్ అంటున్నా. పాల్వాయికి రెస్ట్ అవసరం. ఆయన ఏం దయచేసి కొన్ని కొన్ని గ్రూపులు అంటారు పాల్వాయి అభిమానులు, ఇక ఇక పాల్వాయి అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ అభిమానులు కావచ్చు, ఇక మా బాగా గొడవ పడతాను, గొడవ పడకండి. సిర్పూర్కి ఎమ్మెల్యే లేడని ఫీల్ కాండి. ఆయన గురించి మాట్లాడినా ఒకటే, మాట్లాడకున్నా ఒకటే, ఏం రాదు ఆయన గురించి మాట్లాడితే. రెస్ట్ ఇన్ పాలిటిక్స్ అంటున్నా. ఆయనకు రెస్ట్ ఆయనకు లేదు, ఆయనకు దిమాక్ లేదు, ఆయన దిమాక్ పని చేస్తలేదు, మో మెదడు మోకాలు ఉంది. ఆయన ఏం చేస్తాడో ఆయనకు అర్థం అవుతలేదు. ఎంత చిత్తశుద్ధి అంటే మిత్రులారా బాగా గమనించండి, ఎంత దుర్మార్గం. ఫారెస్ట్, ఓకేనా, ఇది ఫారెస్ట్ కార్యాలయం, ఓకేనా. ఇక్కడ పాల్వే, ఇక్కడ ఇక్కడనే పాల్వాయి హరీష్ బాబు ఉంటాడు. దీనికి దీనికి ఎంత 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 దూరం దగ్గరనే. పద్దెనిమిది తేదీన ముట్టడి చేద్దామని ఈయన ప్రకటిస్తాడు. వీళ్ళు పదిహేడు తేదీన చెప్తాడు ఈయన, పద్దెనిమిది తేదీన ముట్టడి చేస్తామని. మరి పోలీస్ అధికారులు ఇక్కడ పోలీస్ అధికారులు ఏం చేస్తారు వీళ్ళని చెప్పండి? బరాబర్ వాళ్ళ కార్యకర్తలు అందరూ అరెస్ట్ చేస్తారు. కొందరిని కెరమెరి పంపించిండు, కొందరు మానేపల్లి, కొందరు కౌటాల, కొందరు కాగజ్ నగర్, కొందరు సిరిపూర్. అట్లా బీజేపీ కార్యకర్త ముందే అరెస్ట్ చేస్తారు. ఎవరు ముట్టడి చేసినా ఊరుకోరు కదా, ముందే చేస్తే. సీక్రెట్గా మాట్లాడుకొని అక్కడ అధికారులు అక్కడ వెళ్తే అదొక బాగుంటుంది. మేము ముందే చెప్పాలి, పోలీస్ అధికారులు రావాలి, మమ్మల్ని అరెస్ట్ చేయాలి, మేము ప్రజల కోసం పని చేస్తాం, మా అందుకే మమ్మల్ని అరెస్ట్ చేసినని చెప్పాలి. ఇంట్లోనే ముద్దపప్పులే కూర్చొని దీక్షలు చేయాలి. ఇది డ్రామా కాదా? అప్పుడు ఎడిపోయినావు మరి నువ్వు? ఈ పోడు రైతులు ఉన్నది మా నియోజకవర్గం చింతల మానేపల్లి కదా, దిందలో ఉన్నాయి కదా. మరి పాదయాత్ర చేసినప్పుడు ఎడిపోయినావు నువ్వు? అప్పుడు ఎందుకు మాట్లాడలే? అప్పుడు ఎందుకు దీక్షలు చేయలే? ఏమనంటే జైల్లో పోయినా జైల్లో పోయినా ఏం చేసినావు జైల్లో పోయి ఇట్లా అంటావు. ఇది పాల్వాయి డ్రామా. ఇక పోతే దండే విట్టల్. దండే విట్టల్ ఏమంటారంటే మొత్తం ఒక వెయ్యి యాభై ఎకరాలు, ఒక వెయ్యి యాభై ఎకరాలు మేము దాదాపు ఒక వెయ్యి యాభై ఎకరాలు మేము ఉన్నాయి, బరాబర్ అందరికి ఇచ్చేస్తామని చెప్తాను. ఏమి ఇస్తాయి? ఏం సరిపోతాయి? ఏం సరిపోతాయి ఆ ఎకరాలు? ఈ దొంగ ప్రేమ నటన ప్రేమ కాదా? ఫారెస్ట్ అధికారులతో మాట్లాడిన నాలుగు నాలుగు ఎకరాలు ఇస్తాయని, నాలుగు ఎకరాలు ఇప్పిస్తానని మాట్లాడతాను. ఏమత్తాయి? ఇది జరిగే పనేనా? ఇది దొంగ ప్రేమ కాదా?
ఇక ఇంతకుముందు చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్తా, Rsp రోడ్డుకు అడ్డంగా రోడ్డుకు అడ్డంగా నిల కూర్చుంటారు అందరినీ కార్యకర్తల్ని. ఈయన గురించి స్టేట్ మొత్తం స్పందిస్తారు ఆర్ఎస్ పరెస్టన్ అని. అదే మా అదే స్పందించిన మంత్రులు ఎమ్మెల్యేలు పోడు రైతుల కోసం ఎందుకు స్పందించరు? అప్పుడు ఎందుకు స్పందించలే? ఇది డ్రామా కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క డ్రామా ఉంది ఇక్కడ. రైతులారా దయచేసి వినండి, పాల్వాయి హరీష్ బాబు గారు ముందే చెప్పిండు. ఏం చెప్పిండు పాల్వాయి హరీష్ బాబు గారు? మమ్మల్ని మహారాష్ట్ర కలపని చెప్తాడు. ఇక మీరు మహారాష్ట్ర బాడున్నారు, ఆ దిమ్దే కూడా మొత్తం మహారాష్ట్ర కలుపుతాడు, కష్టం మహారాష్ట్ర కలుపుతాడు ఆయన. ఆ మీ ఇళ్ళని కూలగొడతారు, మొక్కలు ఇంటి ఇంటి చోట్ల కూడా మొక్కలు నాటుతారు, మొత్తం అడవి చేస్తాడు, ఇక బొండి మహారాష్ట్ర అని చెప్తాడు. దరిద్రం. ఏం చేద్దాం? ఒక శుద్ధ పూస, ఒక పనికిరాని దద్దమ్మని గెలిపించుకుంటే గట్టిన ఉంటుంది. మనం మంచులను గెలిపించాలి రా భయ్, మంచులను గెలిపించంటే ఎవరు ఓటేయలే. చూడు నేను వినిపిస్తా, నేనన్న మాట కాదు. ఒక్కొక్కరు ఎంత డ్రామా ప్లే చేస్తానంటే ఆ మాట వినండి మీరు, నవ్వస్తా మిత్రులారా. ఒక ఎమ్మెల్యే దీక్ష చేయడం ఏంది? ఒక ఎమ్మెల్యే, అందుకే అంటున్నా ప్రతిపక్ష వాడిని Palvai Harish Babu rest in politics అంటున్నా. రెస్ట్ ఇన్ పీస్ అంటే rest in politics, R I P reap. ఆయన పాలిటిక్స్లో రెస్ట్ అవసరం. ఆయన ఏం చేసినా తెలుస్తలేదు. సూటిగా ప్రశ్నిస్తున్నాడు Palvai Harish Babu Suranna, direct direct counter ఇస్తున్నా. నువ్వు ఒక బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ ఎంపీ ఉన్నాడు. ఆ ఎంపీ అయితే పత్తకలేడండి. ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఒక వంద మంది రైతుల్ని విమానంలో లేకుంటే ట్రైన్లను లేదా ఒక బస్సు బుక్ చేసుకోను ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర వెళ్ళి దీక్ష చేయి దమ్ముంటే. అక్కడ వెళ్ళి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి, ఇగో మా గ్రామస్తులు రైతులు ఇది అందరు నన్ను తిడతాళ్ళు, పాల్వాయికు సిగ్గు లేదంటాళ్ళు, జోడెడ్లు పనిచేస్తలేవు అంటాళ్ళు, మమ్మల్ని బతకనిత్తలేరు, రైతులందరూ ఆందోళన చెందుతాళ్ళు, నా ఇజ్జత్ పోతాంది, నా మానం పోతాంది, నాకు సిగ్గు శరం లేదంటాళ్ళు, నేను వేస్ట్గా అన్నట, ఆ పోటలు పట్టాలు ఇవ్వట్లేదు, నేను పురుషోత్తం రావు కొడుకునే కాదని చెప్పిన ఇవ్వకుంటే తొమ్మిది రోజుల గిరిజనులకు ఇస్తా, గిరిజన నేతలకు ఇస్తా అని చెప్పిన, ఈ అన్ని మాటలు అన్ని వైరల్ అవుతానని నా ఇజ్జత్ పోతుంది, నేను పనికిరానట, అందరి దేశానికి ఇలా పట్టాలు ఇప్పి మోడీ అని చెప్పి మోడీ కాళ్ళ మీద వాడు, లేకుంటే అక్కడ సెంట్రల్లో ఉన్న ఫారెస్ట్ అధికారుల కాళ్ళ మీద వాడు, అప్పుడు వస్తాయి పట్టాలు. ఖబర్దార్ పాల్వాయి, చాలు మీ డ్రామా, ఇక చాలు మీ drama. Your reap rest in politics, not rest in peace. Rest in politics, నీకు రెస్ట్ అవసరం. నువ్వు చేస్తుంది పక్క దొంగ దీక్ష. మళ్ళీ బిల్డప్లో ఒకటి ఇంకో ఇది దొంగ దీక్ష కదా. బాబా బాబా ఎంత పెద్ద దండ.
ఒక ఎమ్మెల్యే అయ్యి దొంగ దీక్ష చేయడం. ఇక నువ్వు ఏడిస్తే ప్రజలు ఏం చేయాలి? నువ్వు ప్రజలకు భరోసా ఇవ్వాలి, ఏడిస్తే ఓదార్చాలి, ఆకలి ఆకలితో ఉంటే అన్నం పెట్టాలి, దాహం ఉంటే దాహం తీర్చాలి, ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తీయాలి. అది ఎమ్మెల్యే లక్షణం. ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ సొల్యూషన్ చూపించాలి. ఇక నువ్వే దీక్షలు చేయబట్టే అంటే నువ్వు ఇంత దీక్ష చేస్తే ప్రాబ్లం సొల్యూషన్ అవుతుందా? ఏమంటున్నా, వంద మందిని తీసుకెళ్ళి జంతర్ మంతర్ దీక్ష చేయి. అదే వంద మందిని ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాచర్లో తీసుకొచ్చి దీక్ష చేయి, తీసుకొచ్చి మీ బీజేపీ కార్యకర్తలు నీ కోటేసిన నలభై రెండు వేల మందిని అందరినీ తీసుకొచ్చేసి అక్కడ దీక్ష చేయి. ఆ దమ్ము ఆ దమ్ము లేదు నీకు. ఇంత దీక్ష చేస్తావు, ముట్టడి చేస్తా అని చెప్తావు, ఇదా నాటకం? ఇక ఆ దుర్మార్గం. ఇక పేపర్ చదువుతా ఇంట్లో చూసాను, ఇది దీక్షనా? పేపర్ చదువుడే దీక్షలు చేసి. ఇగో నిరాహార దీక్ష కాగజర పట్టణంలో ఎమ్మెల్యే గారి నివాసం దీక్ష జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేసి పోడు భూములకు సమస్యను పరిస్థితి డిమాండ్ అట. ఈ పోడు భూముల ఈ పోడు భూముల గురించి అసెంబ్లీలో మాట్లాడిన దుర్మార్గం ఎవరు మరి? ఏం మాట్లాడు తెలుసా అసెంబ్లీలో ఆయన? ఎక్కడో కర్జెల్లి అట. ఆ వీడియో ప్లే చేస్తున్నా సార్, వినండి ఆయన ఏమంటాడో, దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. అంటాడు ఏమంటాడు, కర్జెల్లి అట కోర్సినట అక్కడ ఆరు వందల టేక్ నరికిల్లాట అని చెప్పిండు. ఒక ఎమ్మెల్యే అసెంబ్లీ అట్లా మాట్లాడితే ఫారెస్ట్ అధికారులకు ఏమనిపిస్తుంది? అరే వీళ్ళు కొట్ల వీళ్ళు కొట్టుకొని నరికిండ్రు భయ్, ఇప్పుడిప్పుడే రెండు ఈ ఈ రెండు మూడు సంవత్సరాలు నరికిండ్లు కాబట్టి కరెక్ట్గా ఈ భూములు గుంజుకొని ఫారెస్ట్ ఫారెస్ట్ అధికారులు గుంజుకుంటాను. అప్పుడప్పుడు వాళ్ళకు కూడా తప్పులేదు అనిపిస్తుంది, ఎందుకంటే ఇలాంటి ఎమ్మెల్యే అసెంబ్లీలో వెళ్ళి ఇలాంటి మాటలు మాట్లాడుతాడు. ఉండాలి కొంచెం దిమాగ్ దిమాగ్ ఉండాలి. ఇగో ఈయన ఏమంటాడు, ఇక మన మిత్రుడు ఉమామహేష్, నా మిత్రుడు ఆయన కూడా మా దండే విఠల్, ఒక మంచి నవయుగ యువకుడే, బీసీ ఉద్యమకారుడే, ఒప్పుకుందాం. రైతుల్ని ఎంతో కొంత ఇద్దాం, ఎంతో కొంత ఏదైనా చేద్దామని ఒక ఒక ఒకవైపు ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ దీక్ష, ఆ ప్రేమ పోడు భూములు ఇక్కడ హైదరాబాద్ వచ్చేంత వరకు ఎందుకు లేదు? వాళ్ళు వాళ్ళు ఉద్యమం విపరీతంగా అయింది కదా, అప్పుడు మాత్రం ఇప్పుడు బుద్ధేస్తుంది, నాలుగు నాలుగు ఎకరాలు ఇప్పిస్తాను చెప్తాను. అది కొందరికే. ఇంకా దీంట్లో మొన్న పాదయాత్ర చేసిన వాళ్ళు ఎవరు చెప్పండి మిత్రులారా, దీంట్లో పాదయాత్ర నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి. కాంగ్రెస్ కార్యకర్తలను దగ్గర పిలుచుకొని వచ్చేసి ఆ కొందరు ఉంటారు, ఏ ఏ గ్రామాలైనా కొందరు ఉంటారు కాంగ్రెస్కు బీజేపీకి బీఆర్ఎస్కి బయట చేసే వారు కొందరు ఉంటారు. వాళ్ళని పిలుచుకొని వచ్చేసి ఇక మాట్లాడుతాడు. ఏం మాట్లాడుతాడు? ఇగో మీ సమస్య తీరుస్తా, ఓకే దండ మంచి పని, సెల్యూట్, ఓకే. కానీ రైతుల్ని ఎందుకు తీసుకురాలే? ఆ పాదయాత్ర చేసిన నలభై మందిలో మహిళలు లేరి, ఎందుకు మహిళలు లేరు? మహిళల గోడు వినిపిస్తలేదా అంటే ఇది దొంగ ప్రేమ అని అర్థమవుతుంది. ఇక మాట్లాడతాను.
ఇప్పుడు మన బీఆర్ఎస్ జోలికి వెళ్దాం. ఈ అందరు మా మిత్రులు బీఆర్ఎస్, అందరి మిత్రులు బీఆర్ బీజేపీలో ఉన్న వాళ్ళు నా మిత్రులే, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ మీద నా మిత్రులే, బీ మీకు ఇప్పుడు బీఆర్ఎస్ వీళ్ళందరూ నా మిత్రులే. ఎవరికి ఎవరి వ్యక్తిగత కోపాలు తాపాలు ఏం లేవు, కానీ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం ఇక్కడ. మనోళ్ళు ఏం ఇప్పుడు చూడండి, ప్రజలు అంటున్న మాటలు, ప్రజలు ఏమంటారో ఒకసారి విందాం మనం. అసలు దీక్ష ప్రజలు ఏమంటారో ఖచ్చితంగా వినండి మిత్రులారా, నేను చూపిస్తాను. ఈ దీక్ష ఎందుకు ఎమ్మెల్యే గారు కొంచెం మన్నించి విన్నవించండి సారు, సిరిపూర్ వింటుంది. మీ బీజేపీ ఎంపీ గారు పార్లమెంట్ సాక్షిగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం జీవో నలభై తొమ్మిది రద్దు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం కల్పించమని చెప్పిన మీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేయనందుకు కాదు ఈ దీక్ష. కేంద్రంతో మాట్లాడి గిరిజన నేతలు పోడుభూముల సమస్యకు జోడేళ్లా పరిష్కరిస్తామని ఓట్లు దండుకొని మాట మార్చినందుకు ఈ దీక్ష. కరెక్టా? ప్రజలు అంటాను, ఇది నేను అంటలేను. మీతో సిరిపూర్ అభివృద్ధి చే అభివృద్ధి చేతకాక ములుగు నియోజకవర్గం పరిధిలోకి వస్తుందని తెలిసి మంత్రిపై నిందలు వేస్తూ మీ కాలయాపన కోసం ఈ దీక్ష. కొండపల్లి రైతులు పోడు భూమికి పోడు భూమికి పట్ ఇప్పిస్తా పో కొండపల్లి రైతులు పోడు భూమి ఇప్పిస్తా అని అమాయకపు ప్రజలపై మరియు యువకులపై కేసు అయ్యేలా మీరు కృషి చేసినందుక ఈసారి దీక్ష. ఎందుకా దీక్ష? దిమ్దా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అధికారులతో చర్చలు జరిపి వారికి కావాల్సిన న్యాయం పొందినందుక లేక ఆ పేరు మీకు రాలేదని అక్కాస్తున్న దీక్ష అని వీళ్ళు ప్రశ్నిస్తాడు. ఇప్పుడు దండే అది ప్రజల ఇప్పుడు దండే వర్గం ఏమంటాడు చూడు, దిమ్దా గ్రామస్తుల పోటుల సమస్యకు పరిష్కరించేందుకు రైతులను ఫారెస్ట్ అధికారులను సమయంతో ఒప్పించిన ఎమ్మెల్సీ అట. ఎప్పుడు పద్దెనిమిది తేదీ అట. ఏం జరిగిందట? ఎమ్మెల్సీ గారు పోడు రైతుల పక్షాన ఫారెస్ట్ అధికారులకు మరియు రైతులకు వారధిగా ఉండి దిమ్దా గ్రామ రైతుల డిమాండ్లకు ఒకటి వన్ జీరో ఫైవ్ జీరో అంటే ఒక్క వెయ్యి యాభై ఎకరాల భూమి కావాలని కోరగా వారి ప్రతిపాదనకు అనుకూలంగా వెంటనే ఫారెస్ట్ అధికారులను సైతం ఒప్పించి దిమ్దా గ్రామస్తుల పోడు రైతుల నిర్ణయం మేరకు రెండు మూడు రోజుల్లోనే కుటుంబానికి నాలుగు ఎకరాల చొప్పున భూమి పంపిణీ చేసి ఇవ్వడానికి ఎమ్మెల్సీ దండు గారు చెప్పిండట. కుటుంబానికి అట ఎంత అట? నాలుగు ఎకరాలట. ఆ కుటుంబాన్ని నాలుగు ఎకరాలు డివైడ్ చేసి ఎన్ని ఎకరాలు వస్తాయి, ఎందర ఎందరికి వస్తాయి ఆలోచించండి. మిత్రులారా, ముత్తాతలు తాతల్ని కలుపుకొని కుటుంబం అని చెప్పిస్తారు, రైతులారా మోసపోకండి అది చెప్తారు. కోనేరు కోనప్ప వర్గం ఏమంటారు? మోసం చేసే నాయకులు మాకొద్దు, నిజాయితీగా మా వెంట నడిచే నాయకుడు పూర్తి మద్దతు అట. అర్థమైందా? ఇప్పుడు ఏమంటారు వీళ్ళు? పోడుగుల సమస్యపై ఎవరు స్పందించినా వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. గత రెండు గత పది రోజుల క్రితం అనుకోట రైతు వేదిక కూడా ఎమ్మెల్సీ దండే విఠల్ గారు తెల్ల రేషన్ కార్డు కదా ప్రతి రైతుకు ఐదు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండట. ఇప్పుడు ఏమంటే నాలుగు ఎకరాలు అంటారు. అంటే ఇది ప్రేమ, ఇది దొంగ ప్రేమగా అంటారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు పెంచికల్పేట రెవెన్యూ సదస్సులో పోడుగుల రైతుల జోలికి వెళ్ళొద్దని చెప్పారు. అయినా వెళ్తాను, ఇది కూడా శూన్యం. దిమ్దా గ్రామ రైతులు గత నలభై ఏళ్లుగా ఉన్న పోడు భూమి కాస్తు చేసుకుంటున్న భూములను ఫారెస్ట్ అధికారులు లాక్కొని భూముల చుట్టూ కందకం తవ్వడం జరిగింది. మిగిలిన ఎనిమిది వందల ఎకరాల పోడు భూమి నుండి కనీసం ఒక ఎకరం భూమిలో కూడా విత్తనాలు వేయనీయకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చెప్పినా కూడా ఫారెస్ట్ అధికారులు వారి ఆదేశాలు పాటించకుండా రైతులను వ్యవసాయం చేయకుండా చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా దిమ్ద గ్రామానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పోడు రైతుకు ఐదు ఎకరాల భూమి ఇప్పిస్తానని రైతులకు హామీ ఇచ్చి హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. మరి ఇచ్చేందుకు తీసేస్తాడు అని వీళ్ళు అంటారు. అర్థమైందా? ఇప్పుడు బహుజన నేత దుర్గం ప్రవీణ్ ఏమంటాడు?
కర్జెల్లి రేంజ్లో ఆరు వందల టేక్ చెట్టు నరికారు, అటవీ మొత్తం నాశనం అయింది అంటూ చట్టసభలో ఇదే పాల్వాయి హరీష్ గారు మాట్లాడినట. ఇక ఇట్లా మాట్లాడితే మన ఫారెస్ట్ అధికారులు గుంజుకోరా అని దుర్గం ప్రవీణ్ గారు ఆయన మీద ఎక్కి కూర్చున్నాడు. ఇక అదేవిధంగా అటవీ శాఖ అధికారులకు మేము ఎన్నోసార్లు విన్నవించాం, ఆయన మార్పు లేదు అని అసెంబ్లీలో మీరే మాట్లాడారు. అందులో భాగంగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. జీవో నెంబర్ నలభై తొమ్మిది అమలు చేయాల్సి వచ్చింది. ప్రియమైన ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గ రైతులు సోదరులారా, ఇట్టి జీవో అమలు కావడానికి కారణం హరీష్ బాబు, బీజేపీ నేత నేను తెలియజేస్తున్నా. ఎందుకు అసెంబ్లీలో అట్నే మాట్లాడాను కదా, అసెంబ్లీలో ఆయనే మాట్లాడు, నేనేమంటున్నా, ఇగో ఇది నేనంటాను, స్టాప్ your drama, మీ డ్రామాకు ఆస్కార్ ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు పాలని నేను అంటున్నా, అంతే కదా. ఆస్కార్ అవార్డు బరాబర్ ఇవ్వచ్చు ఈ డ్రామాకి. కాబట్టి మిత్రులారా, ఎవరి డ్రామా వాళ్ళకుంది. రైతులారా మీరు మోసపోద్దు. ఒకటే మాట చెప్తాను ఫైనల్గా, పాల్వాయి హరీష్ బాబు గారి మాట వింటే మీకేం రాదు, దండే విఠల్ గారి మాట వింటే మీకు నాలుగు ఎకరాలు వస్తాయేమో. సూరన్న మాటని హైదరాబాద్ రండి, సీక్రెట్ నేను చెప్తా, మనిషికి మీ సెంటు భూమి కూడా పోదు, బరాబర్ మీ భూములు మీకు వస్తాయి. ఖచ్చితంగా నోట్ this point, మీ భూములు మీకు వస్తాయి. పోరాటం చేయండి, జంతర్ మంతర్ వెళ్దాం, అవసరం దీక్ష ఇద్దాం, బరాబర్ చేద్దాం. మిత్రులారా, ఈ రాజకీయ నాయకుల మాటలు నమ్మకండి, అందరూ మోసపోరు.